సంగారెడ్డి జిల్లా సదాశివపేట మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశంలో పాల్గొన్న అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి మున్సిపాలిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ పదమూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల అరవై ఒక్క వేలకు కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ స్ట్రీట్ వెండింగ్ జోన్స్లో ఉన్నటువంటి ఉన్నారు, వాళ్ళ లైసెన్సీదారులని వాళ్ళు మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు, మనం చేయవచ్చు. సో.
బడ్జెట్ సమావేశం అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్స్, కౌన్సిలర్స్, అడ్మినిస్ట్రేషన్ మరియు విలేకరులు, మీడియా కోఆప్షన్ మెంబర్లు, ఈ టూ థౌజండ్ త్రీ ఫోర్ వరకు మనం బడ్జెట్ సమావేశం కలెక్టర్ గారి సమ సమక్షంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి కౌన్సిల్ అందరూ కూడా ఈ బడ్జెట్ సమావేశం మరి అందరూ ఆమోదించాల్సిందిగా కోరుకుంటూ కలెక్టర్ గారికి మరి మా విన్నపం ఏమిటిదంటే, ఇప్పుడు సమ్మర్ ఉన్నది, మరి మిషన్ భగీరథ కొంత వాటర్ కూడా మనకు తక్కువ వదులుతున్నారు. మనకి ఇప్పుడు రంజాన్ కానీ మరి ఎండాకాలం కూడా వస్తున్నది. మనకు
సార్ ఎందుకంటే కూడా వదులుతారు సార్, రంజాన్ ఒకటే కాదు.
ఇప్పుడు కొంత తక్కువ వదులుతున్నారు కాబట్టి దయచేసి కలెక్టర్ గారు చొరవ తీసుకొని మరి డే బై డే కాకు డైలీ కాకుండా డే బై డే కూడా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ,
కరెంట్ ఉండదు, వాటర్ రావు సార్, స్పెషల్లీ సదాశివపేట.
ముఖ్యంగా ఈ నీటి
Pragathi funds plus S D F funds కొన్ని వార్డ్స్లో వర్క్ జరిగినాయి సార్, కొన్ని వార్డ్స్లో వర్క్ జరగలేవు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్ ఏమో ఏదో ఫండ్ లేదు, మేము వర్క్ చేయలేము, మాకు కష్టం ఉంది అంటారు సార్. దాని గురించి మాకు పర్సనల్లీ సదాశివపేట మున్సిపల్ నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు స్పెషల్లీ మా వార్డులో దాదాపు ఒక నలభై యాభై లక్షల వర్క్ లాగినాయి సార్. వేరే వార్డులో వర్క్లు జరిగినాయి. మా వార్డులో పట్టణ స్పెషల్లీ పట్టణ ప్రగతి మరి ఎస్డిఎఫ్ ఫండ్స్ అవి ఆగినాయి సార్. దాని గురించి కొంచెం మా ఏఈగా డిస్కషన్ చేస్తే బాగుంటుంది సార్.
ఈనాటి బడ్జెట్ సమావేశాన్ని పూర్తి చేసుకొని ఈరోజు సక్సెస్ఫుల్గా బడ్జెట్ అయినందుకు అందరికీ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్ పర్సన్కి, వైస్ చైర్పర్సన్ సార్ గారు, కమిషనర్ మేడంకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇంకోటి, ఈరోజు మనం లంచ్ ప్రోగ్రామ్ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సవరణ అంచనా సాధారణ వ్యయము తొమ్మిది వందల పది పాయింట్ సున్నా ఐదు లక్షలు రూపాయలు. మొత్తం రూపాయలు పన్నెండు వందల ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సవరణ అంచనా సాధారణ ఖర్చు రూపాయలు తొమ్మిది వందల ఇరవై మూడు పాయింట్ సున్నా మూడు లక్షలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉండబడు అంచనా నిల్వ మొత్తము రూపాయలు రెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి లక్ష. ప్రారంభ నిల్వ రూపాయలు రెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అంచనా సాధారణ వ్యయము రూపాయలు ఒక వెయ్యి అరవై మూడు పాయింట్ ఏడు సున్నా లక్షలు.